అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద ఫలములెత్తుకొని పాల్గొండకు చేరవచ్చానమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద వార వార శని వారము నాడు ఒక్క పొద్దులతో అమ్మ శీలమ్మ కొండమ్మ. ఫలములు తిని పాలుగొండలు పవలించానమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ. బాబు మంత్రివర్య.
బంగారు చెండు బాలుడొచ్చిన పూల తోట ఓరి బాలుడొచ్చిన అవురా పులు రెండు పోయా పోతీరా నా సామిరంగా. అవురా కందుకూరి కంసులన్నా కమ్మలిస్తా మెరుగు పెట్టు ఓరి కమ్మాలిస్తా అవురా కమ్మాలిస్తా అత్తమామల కూడా పోతీరా నా సామిరంగా. అమ్మా
స్వామి,
స్వామిలు అయిపోయినారమ్మా.
ఎవరి బాబు నీవు?
నేనమ్మా మంత్రి.
మహామంత్రా?
మంత్రే మహా ఆడలేదు.
ఏమనైనా టోపీ గీపీ పెట్టుకుంటే ఎవరైనా దేవతలేమో అనుకో.
2 సార్లు పెట్టాలంటే గట్టిగా.
2 సార్లు సమయ సరేలే, మళ్ళీ పెట్టించుకొని మళ్ళీ నేను పెడతాలే.
నువ్వు పెట్టద్దమ్మా, నేను చెప్తాను.
బాబు మంత్రివర్య, ఆ పరమాత్ముడు వచ్చిన పండ్లు పొలములు తిని పాల్గొండేందు పవలించి ఉండగా నాకు ఒక స్వప్నం కనపడింది బాబు.
అమ్మా తిని ఆహా సఫలమ్మ కనపడిందా?
స్వప్నమ్మ కనపడ్డ పెద్ద పంజాన్ని ఎదుర్కొని పోతుంది.
అయ్యా
ఎవర్రా బిడ్డ?
నేనే
స్వప్నం అనగా కళ. కళ.
కల్లావతా కల్లావతమ్మా.
అవును, కళ. నేను మాట్లాడేది దాయమ్మత 24 గంటలు చెల్లె జడు.
ఏమే ఇదా ప్యాషన్ కారి పండ్లు వచ్చినట్లు లేక దోస్తండి ఇది పొద్దుంకుళ్ళు ఎత్తుకొని పోతే బండ్లే.
అందుకే నేను మాట్లాడేదిలే. మొన్న నా మొగునికి మెసేజ్ చేసిందిరా,
ఏమని చేసిందే?
I hate you అని చేసింది.
అంతేనా?
నీ మొగుడు నెంబరు నీటి ఏ పాట పడి తెచ్చింది.
బాబు కళ అనగా చంద్రకళ శశికళ కదరా, నిద్ర సమయంలో వస్తుంది చూడు కళ.
ఇంకేమమ్మా నిద్రలో వచ్చేటివా? ఎటువంటి కళలు కన్నావు తల్లి?
తెలిపదా ఆలకించు బాబు. గోవింద ముట్టుగుడ్డాలు పురుటు గుడ్డాలు కలలో కన్నాను అమ్మ నా తెలియాలారా.
ఏ అరిగా ముట్టుగుడ్డాలే పుట్టుగుడ్డాలు కళల్లో కన్నాను పోతే బండేను
పాలు లూగిన బంగారు తొట్టిలో కలలో కన్నాను నా తెలియాలారా.
గోవిందా కలలో కన్నానే నా తెలియలారా.
బాబు మంత్రివర్య, ముట్టుగుడ్డలు పురుటు గుడ్డలు బాలు లూగిన బంగారు తొట్లి పాలు దాపిన పాలాడి
ముట్టుగుడ్డలు పురిటి గుడ్డలు తుట్లి పాలు పిండి పాలాడుకున్నా
రే ఎంత టచ్ సెల్లో ఉయ్యాలు ఊపిరిట్లుగా కనపడింది బాబు.
కనిపించింటుంది నీకు.
బాబు
ఇవే ఒంట్లకి చర్మాలు పెరికేకపోతాను ఇప్పుడు కొడక తీర టోపీ తవల
అయ్ అయ్ వాడుకో వాడు గోళం లెవెల్
గోళాలు కాదు, అది కప్పుకునేది ఊరు చూడని తూగు తెచ్చేది మళ్ళా.
లేదు పాప. రాత్రి వాడు అల్లావు దగ్గర వినడం నేను మాట్లాడతాము అట్లా కాదు ఇక్కడ మా కల్లా
వంకొని ఎగిరేదా
జిజ్జోడు జన్న జిజ్జోడు జన్న.
ఎప్పుడు రా చచ్చిపోతుంది.
బాబు మంత్రివర్య, ఎప్పుడైతే ఆ పరమాత్ముడు ఇచ్చిన పండ్లు గర్భానికి భోంచేశానో నా కడుపులో ఎంత కథలాడినట్లుందిరా.
భోంచేసావు? అయ్యమ్మయ్యా ఎలకలు గిలకలు దూరినాయేమో.
రే ఎలకలు నాకు ఏదన్నా దూరేదే.
ఎల్లెలకలమ్మా
రే ఇప్పుడు నేను గర్భవతిని.
గర్భవతి ఎట్లమ్మా?
అనగి నడుగు చెప్తాడు ఎట్లయింది
నగి
కాబట్టి ఎట్లా అంట.
ఈ నేన చూపించండి రే, ఈయనకి అప్పుడు పైసేస్తుంది.
రే ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అయినా
ప్రెగ్నెంట్ ఎట్లమ్మా? తెలుసులే తెలుసులే, ఎట్లయితే తెలుసు నాకు.
ఇప్పుడు నాకు ఎన్ని మాసాల్లో తెలుసురా బాబు?
ఎన్ని మాసంలో
బాబు ముదుముగా వీనర బాబు,
వినరా బాబు మూడొక మాసములో.
అందుగా వీనర బాబు, ఆరొక్క మాసములో వీనర బాబు, ఏడుకతో వీనర బాబు, ఏడొక్క మాసములో వీనర బాబు, 9 మాసములో.
ఏందమ్మా వాడినమ్మ ఎక్కడ మలుకొని అక్కడ చూసారు ఓపర్ బొడ్డు ఊపినట్లు ఊపేసినావు తల్లి. క్యాన్ గ్యాల్ మిషన్ పెట్టుకోండి అమ్మ నువ్వు.
ఇప్పుడు నేను గర్భవతి నాయన.
గర్భవతి అమ్మ గర్భవతి మా ఉండదమ్మా.
బాబు ముందర ఏమన్నా ఉందా నాయన? ఏమన్నా దాటుకోవాలరా కనపడలేదు
అయ్యో నువ్వేం దాటుకొద్ది ఏంది లేదులే మా.
బాబు. ఇప్పుడు నాకు 9 మాసములు నిండి, అయ్యో
అయ్యో ఫోన్ దొక్కేస్తానమ్మా.
కనిపించిందా?
చూడు, మన సౌత్ కన్నా మానం ఉంది.
మో ఆ ఫోన్ ఎత్తిపెట్టట్లా మా ఊరికే మానం లేకుండా చేస్తాను నువ్వు. దోశ దోశ.
బా ఆ పరమాత్మ నా బిడ్డ మెదిలాడేది.
అయ్యి నీ బిడ్డ కదిలాడుతుంది కదమ్మా.
నీ చేతుల్లో చెప్పి మళ్ళీ నీ నిద్ర బానాని, నీ ఏళ్ళు ఇరిపానని మొండ నా బట్ట బిడ్డ పునక మంది చదమతా ఉండవు కదరా.
బిడ్డ పున్నకేడుండేది కూడా తెలిసిపోయిందా?
ఇంక ఇట్లా బండి రొట్టు పుట్టి ఇట్లా పుట్టాల నా బిడ్డ.
ఈ బాగున్నాడమ్మా పిల్లలు పొందు ఇట్లో
ఎంత వాడా?
గూటికేసి మేపుతాను ఇట్లుండరు లేవు.
3 కేజీలు బోనం బోదంటాడు కన్నాడా.
అంతేనా?
అబ్బా ఓయమ్మా ఓ నాయనా అమ్మా
అయ్యా అయ్యా ఫోన్ అట్లినా, ఫోను ఫోన్ అట్లినా, ఫోన్ అట్లినా.
అమ్మా అబ్బా అమ్మా అబ్బా నాయన తగ్గిపోయలేదే.
108 ఉండమ్మా. తగ్గిపోయినా, తగ్గిపోయింది అంటే ఏందన్నా
అబ్బా ఆ అమ్మ ఏమో చేసేసింది, రాంగ్ నెంబర్ వచ్చేసింది. అబ్బా నాయనా అమ్మా అబ్బా ఓ నాయనా
మా అయ్యా ఓ నీ ఛార్జింగ్ దొంగన ఇక్కడ పోనా అంత ఈర పోనా ఉండు.
అమ్మా అమ్మా అబ్బా తగ్గిపోయలే నాయన.
108 తగ్గిపోయా. పోయినా.
అది ఎవరికైనా నథింగ్ పడింటే నా కొడుకు బిడ్డలు. ఓయమ్మా ఓ నాయనా పరిగెత్తాను. ఏ ಇಲ್ಲ ఈడు ఇంకొకరు చెప్పేవాడు.
మొన్న మాపు చేసి సెల్లు ఉంది రాసి చేసా.
పెద్ద బాటలు ఎత్తుకున్నాడంట. అమ్మా అబ్బా
ఇంట్లో సెల్లు మొండ మోపించేస్తారు కదరా. 2000 రూపాయలు కనుక కట్టిపోతామని చెప్తాం నేను పొద్దున.
2000ఏనా? నేను ఇంక 20,000 ఏమో అనుకుంటా.
నా డిస్ప్లే మార్పించల్లా
1800 అవుతుంది డిస్ప్లే పొద్దున్నే ఇచ్చేస్తామంటే మళ్ళీ ఏమన్నా
చంద్రనా బట్ట కలగ నీకు.
పోతే పనిలేనా?
ఓ ఇదో పోయింది కదా నువ్వు అలా చూడరా.
అమ్మా
అవి
108
బాబు భద్రవర్యా అమ్మా
ఇంకా మనకి రాదు ఆ ఫోను, నాకు సంబంధం లేదు తల్లి.
కాదురా, ఇట్లా పనులు చేస్తే ఏమన్నారు వాళ్ళ ఇంట్లో కొట్టరా?
కాదు లేకపోతే పొద్దుకులు అనేది మళ్ళీ తగ్గిపోయింది.
మన పోతే పోతే డబ్బులు ఇచ్చేస్తే ఒక అమ్మ నట్టం గిట్టక పడింటే.
నేను ఇంకా మొన్న డిస్ప్లే గ్లాస్ ఎగిరి అనుకుంటే తలకాయ మీద కొట్టిద్దరు ఈ పొద్దు రేపయ్యా.
బాబు అమ్మా అమ్మ తాలా జలాను ఏమి
ఇంకా నాయ్ చాలా చాలా నువ్వేమి
కర్రీ పప్పుల పైన కదలాడా నాది మనసు, పంటి పిల్లల పైన మరులాయ నా. అయ్యో నచ్చనే ఓయమ్మ నచ్చనే అమ్మా అమ్మా అంతకంతకు నొప్పి
సిల్తాయా.
అంతకంతకు ఓయమ్మా
ఎవరు చచ్చిపోయినారు అట్లా ఏడుస్తాను?
బీజకాయలు సాంబార్ తింటివే, చికెన్ తింటివే, రసములా తింటివి కదమ్మా. ఓయమ్మా
ఏం ఏం రేట్లు యాడ అట్లా ఏడుస్తాను?
అయ్యమ్మా అంటుంది.
ఆమెకి ఏందైనా వస్తానంటే అడిగాను ఏమా అంటున్నాను కదా.
మా ఇంతగా బాధపడుతున్నావు, నీ మొగుడు ఎక్కడ పోయినాడు?
అయ్యో మగవారి పొందిప్పుడు అమ్మా.
లేరా లేరా సంకలో పెట్టుకోండి బాయ్. సామి సామి
ఈ తావు కడుపు చేసి కూర్చోటి యానా కొడుకు చేయలేదు ఇటావు పనులా.
సామి ఇచ్చింది.
అయ్యో
కడుపు చేసేదా కూర్చోటి యానా కొడుకు బాధపడి ఇస్తావా?
నా నొప్పి తగ్గాలంటే సామి పొద్దున్నే
కర్రలు
బాబు మంత్రాసాని నీ ఇప్పుడు పిల్వారేమమ్మా.
మంతరసాని నీ ఎప్పుడు పిలవనం పోరం.
అమ్మా ఓ నాయనా బాబు, ఈ ఊర్లో ఎవరన్నా కానుపు చేస్తే మంత్రసానంటే పిలుచుకోనిరా.
పిలుచుకోను.
నేను ఇక్కడ కాలు చంపుకొని ఇక్కడ తలకాయ పెట్టుకుని ఏమరా
ఆహా ఇక్కడ కాలు చాపుకొని అక్కడ తలకాయ పెట్టుకో. ఆ నవీన్ వచ్చి మళ్ళీ లోడ్ చేస్తాడు. ఇప్పుడే లోడ్ అయింది, మళ్ళీ రీలోడ్ అయిపోతుంది. పనికిరాదు తెలీదు. కాళ్ళ మీద బాళ్ళు నెట్టిపోయినా
బాబు ఎవరినన్నా అయ్యో నేను నడసలేను నాయనా.
ఆ? నేను పిలుచుకొస్తాను పద. నేను నడిపించా పదమ్మా.
నడిపిస్తావు బాబు?
ఏది బిడ్డ?
ఏయ్, నిన్ను పంజుర్రా పంజుర్ర కొడకా నువ్వు.
ఎంత దూరమో?
తోరమో.
ఏ, ఎవరు నీ ఎక్కడ దూరం
ఇన్నే నో ఇన్నే నిన్నే
నిన్న
ఎగిరి ఇట్లే తన్నేస్తా.
ఇన్నే నిన్నే
ఎంత దూరమో?
ఎక్కడ దూరమో.
ఏయ్, చాలా దూరమా?
చాంతాన్ తోరు మారా.
సరే.
ఎంత దూరమో?
చాన్ చాన్ దూరమో.
ఓయమ్మా.